రఘునందన్ రావు ఏమంటుండో చూడుర్రి. కవితతో కొత్త పార్టీ పెట్టిస్తున్న కేసీఆర్. అసలు నిజంగా కేసీఆర్ కవితతో పార్టీ పెట్టించే అవకాశం ఉందా? ఆమెతోటే ఎందుకు పెట్టించు ఉండాడు? నిజంగానే ఆయన పెట్టిస్తున్నా లేదా? కవిత సొంత నిర్ణయమా? దాని గురించి తర్వాత అనాలిసిస్ చేద్దాం. ఫస్ట్ రఘునందన్ రావు గారు ఏమంటారో చూద్దాం. షర్మిలలా ఎమ్మెల్సీ సైతం పాదయాత్ర చేస్తుంది కవిత, ఈ బీజేపీ ఎంపీ రఘునందన్ రావు అంటుండు. సో ఒక్కసారి ఆయన ఏం మాట్లాడిండో చూసిన తర్వాత నిజంగా అవకాశం ఉందా లేదా చూద్దాం మనం. ఇగో, జూన్ 2న తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా mlc kavitha కొత్త పార్టీ పెడుతున్నారని ఎంపీ రఘునందన్ రావు సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. మంగళవారం తూప్రాన్ మండలం వెంకటయ్యపల్లిలో పోస్టాఫీస్ ప్రారంభోత్సవంలో ఎంపీ రఘునందన్ రావు పాల్గొని మాట్లాడారు. కేసీఆర్ బిడ్డతో కొత్త పార్టీ పెట్టిస్తున్నాడని, రాష్ట్రంలో కవిత కూడా పాదయాత్ర కూడా చేస్తుందని, కవిత మరో షర్మిల అవుతుందని చెప్పారు. దయ్యాల పార్టీలో 10 ఏళ్ళు రాజకీయం ఎలా చేశారంటూ కవితను నిలదీశారు. సొంత తండ్రి కూతురు మధ్యవర్తులు ఎందుకు అంత దూరం వెళ్లాల్సిన అవసరం వచ్చిందో అని ప్రశ్నించారు. నిజంగానే సొంత తండ్రి కూతురు మధ్యలోకి రాయబారి ఏం అవసరం ఉంది? పోయి తండ్రి కూతురు కూర్చొని మాట్లాడుకోవచ్చు, ఏం పని చదువున్నా. రాయబారులు పోవాల్సిన పరిస్థితి. రాజకీయం నువ్వేం చేస్తావంటే తండ్రి కూతుర్ల మధ్యలో అపాయింట్మెంట్లు ఏందే కలవకుండా చేస్తా అని చెప్పిందట. సో అయితే ఇది ఇట్లా ఉంటే కవిత నిజంగా సొంత పార్టీ పెట్టే అవకాశం ఉందా అని ఒక్కసారి మనం ఆలోచన చేద్దాం. నిజంగా అయితే గీతే కేసీఆర్ ఎవరితోటి పార్టీ పెట్టియాలి, ఎవరితోటి పెట్టిస్తే అది అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంది, ఒక్కసారి చూద్దాం మనం. ఓకే, ఇక్కడ హరీష్ రావు ఉన్నాడు పార్టీలో, కేటీఆర్ ఉన్నాడు పార్టీలో, కవిత ఉన్నది పార్టీలో. సో ఇక్కడ ఆ KCR vote bank, KCR, so KCR చరిష్మాను కానీ కేసీఆర్ ఓటు బ్యాంకును కానీ, సో ఇక్కడ ఇవాళ రాష్ట్రంలో ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయంటే బీఆర్ఎస్ పార్టీ ఇట్లా బీఆర్ఎస్ను వీళ్ళందరూ వంచుకుంటుర్రు. సో బీఆర్ఎస్ ఏమో ఒక కరెక్ట్ భాషలో చెప్పాలంటే, తెలంగాణ భాషలో చెప్పాలంటే కుక్కలు చెప్పిన విస్తరలాగా తయారైంది. ఆధిపత్య పోరు నడుస్తుందనే మాట మాత్రం వాస్తవం, ఖచ్చితంగా జీర్ణించుకోవాలి. సో పార్టీ మీద మీకు అభిమానం ఉండొచ్చు, అట్లా జరగకూడదనే మీకు ఒక ఆలోచన ఉండొచ్చు, కానీ జరుగుతున్న వాటిని కూడా యాక్సెప్ట్ చేసే పరిస్థితిలో మనం ఉండాలి. బీఆర్ఎస్ పార్టీలో అంటే రాష్ట్ర వ్యాప్త దేశవ్యాప్తంగా ఉన్న అనేక ప్రాంతీయ పార్టీలలో, రీజనల్ పార్టీస్లో ఈ కుటుంబ కలహాలు అనేది, అంతర్యుద్ధం అనేది కామన్. దానికి బీఆర్ఎస్ పార్టీ ఏం అతీతం కాదు. సో అట్లనే కుటుంబ పార్టీలో కూడా ఆధిపత్య పోరు అనేది కొనసాగుతుంది. అయితే ఇక్కడ కేటీఆర్ ఏమో కేవలం కొడుకు మాత్రమే, కేవలం కొడుకు కావడం వల్ల కేసీఆర్కు కేవలం కొడుకు కావడం వల్ల నెక్స్ట్ వారసుడు ఈయననే అనే ఒక జనరల్గా, సో ఆ పాయింట్లో మాత్రం ఈయన క్వాలిఫైడ్. నెక్స్ట్ జనరల్గా ఏ తండ్రి అయినా ఎంత ఆస్తులు సంపాదించినా, ఏ బిజినెస్ చేసినా, ఏ ఇప్పుడు రాజకీయ పార్టీ కూడా వాళ్ళది కూడా ఒక దందా, ఓ ప్రజాసేవ అని బయట కుదరగొట్టినా అది కూడా ఒక బీఆర్ఎస్ అనే ఒక కంపెనీ, బీఆర్ఎస్ కంపెనీని ఆ స్థాయికి తీసుకొచ్చిండు తండ్రి. ఆ తదనంతరం దాన్ని ఆ ఆస్తిని ఆ కంపెనీని ఎవరికి అప్పచెప్తాడు? కొడుకుకే, కేటీఆర్కే అప్పచెప్తాడు. అన్డౌటెడ్లీ అప్పచెప్పాలనే ఆలోచన కూడా ఉంటుంది. ఎంతైనా కవితకి ఇస్తాడా అంటే కవితకు డైరెక్ట్గా ఇచ్చే అవకాశం లేదు. కాకపోతే దాంట్లో ఇంత వాటా ఇస్తా, నీకు జరంత సామ్రాజ్యం అక్కడ పక్క రాసిస్తా, నువ్వు ఏదైనా చేసుకో, నీకు నచ్చింది ఎంజాయ్ చేసుకో అని కవితక్కకి ఏదో బంగారు ఆభరణాలు ఇచ్చినట్టు, ఆడబిడ్డకు ఆడపడుచు కట్నాలు ఇచ్చినట్టుగా ఏమైనా కావాలంటే అధికారంలో ఉంటే పదవులు ఇవ్వడమో, కొంత కాస్తంత ప్రియారిటీ ఇవ్వడమో ఏదో ఒకటి ఇవ్వడం నడుస్తుంది. కానీ డైరెక్ట్గా పగ్గాలు అప్పచెప్పే అవకాశం అయితే కవితకు లేదు. ఇక హరీష్ రావు విషయానికి వచ్చేసరికి, సో ప్రతి లోకల్ పార్టీస్లో జరిగేది ఇదే. లేకపోతే ఒక కుటుంబం ఎదగడానికి కూడా అప్పటిదాకా ఆ పార్టీ ఎదగడానికి ఒకరు సహకరిస్తూ ఉంటారు కుటుంబంతో సంబంధం లేకుండా. అట్లా సహకరించినటువంటి వ్యక్తి హరీష్ రావు. డే వన్ నుంచి టీఆర్ఎస్ పుట్టినప్పటి నుంచి హరీష్ రావు దాని ఎంబడి ఉన్నాడు. 25 ఏళ్ళ రజతోత్సవ సభ దాకా కూడా ఇప్పటిదాకా స్టిల్ మన వార్త చెప్పుకునే సమయం దాకా కూడా హరీష్ రావు కేసీఆర్ ఎంబడే ఉన్నాడు. సో మరి ఎంత సహకరించిండు కదా, గొడ్డు కష్టం చేసిండు కదా, గాడిద కష్టం చేసిండు కదా, ఎట్టి చాకిరీ చేసిండు కదా బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్కు అని ఆయనకి ఇత్తడా అంటే ఇచ్చే పరిస్థితులకు అయితే కనబడతలేదు. సో అయితే రైట్స్ ఉన్నాయి, హక్కులు ఉన్నాయి, ఈయనకు ఆ రైట్స్ ఉన్నాయి, అడిగే హక్కు ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఆయనకి ఇచ్చే పరిస్థితుల్లో కేసీఆర్ ఉంటాడా అంటే ఇప్పుడైతే లేదు. సో ఇక్కడ క్లియర్గా కవిత బయటకు రావడం అనేది ఇది కవిత యొక్క సొంత ఆలోచన, కేసీఆర్ ఆలోచన అని చాలామంది మన రఘునందనరావు గారు కూడా అన్నారు. ఏమన్నాడు? కవితతోటి కేసీఆర్ పార్టీ పెట్టిస్తున్నాయి. ఎందుకు అసలు ఈ చర్చ ఎందుకు వస్తుందంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి పని ఖతం అయిపోయింది కాబట్టి, బీఆర్ఎస్ అనేది ఫెయిల్ అయింది కాబట్టి, అండ్ బీఆర్ఎస్ అనేది బీసీలకు వ్యతిరేకంగా ఉన్నట్టు ఒక రకంగా బీసీ ఓటరు దూరమయ్యిండు. చాలా వరకు సామాజిక న్యాయం సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయినామని కవితనే చాలాసార్లు అన్నది. సో చాలా అంశాలలో బీఆర్ఎస్ ఫెయిల్ అయింది. వెల్ఫేర్ స్కీమ్స్ బాగా అద్భుతంగా ఇచ్చి ఉండొచ్చు, అప్పులు చేసి చాలా కార్యక్రమాలు చేసి ఉండొచ్చు, కొంత డెవలప్మెంట్ చేసి ఉండొచ్చు, కానీ అందరినీ అసమానతలు అయితే తగ్గించడంలో ఖచ్చితంగా బీఆర్ఎస్ ఫెయిల్ అయింది. అయితే బీఆర్ఎస్ అనే టర్మ్ ఫెయిల్ అయింది కాబట్టి ఇంకొక ఆల్టర్నేట్ అనేది చూపెట్టి, సో ఇక్కడ కాంగ్రెస్కు ఆల్టర్నేట్గా కాంగ్రెస్ బీజేపీ రెండు నేషనల్ పార్టీసు, తెలంగాణ రాష్ట్రంలో ఒక లోకల్ పార్టీకి ఇంకా స్కోప్ ఉంది. ఎక్కడ కానీ ఏ ప్రాంతంలో ప్రాంతీయ అభిమానం అనేది ఒకటి ఉంటుంది. సో ఎట్లాంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా ఆ ప్రాంతీయ అభిమానం ఉన్న వాళ్ళు లోకల్గా ఒక పార్టీ ఉండాలి అని చెప్పేసి ఆలోచించి ఓట్ బ్యాంక్ అంతా ఒక పార్టీ కోసం ఎదురు చూస్తున్నట్టు. అన్డౌటెడ్లీ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ ఒక లోకల్ పార్టీకి స్కోప్ ఉంది. మరి ఆ లోకల్ పార్టీ పెట్టే అవకాశం ఎక్కడుంది? బీఆర్ఎస్ ఫెయిల్ అయింది కాబట్టి. సో ఆల్రెడీ ఒక ఎక్స్పెరిమెంట్ అయింది కేసీఆర్ దగ్గర నుంచి, మీకు చాలామంది గుర్తుందో లేదో, కేసీఆర్ దగ్గర నుంచి ఆల్రెడీ ఇప్పటికే ఇదివరకు ఒక ఎక్స్పెరిమెంట్ అయింది. అదే ఆర్ఎస్పి. సో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రూపంలో ఒక ఎక్స్పెరిమెంట్ జరిగింది. బీఎస్పీ అనేది బీఎస్పీ పార్టీలకు పంపించి దళిత ఓటు బ్యాంక్ దూరం అవుతుంది అండ్ మిగతా కొన్ని బహుజన సబ్బండ వర్గాలని కొన్ని దూరం అవుతున్నాయి. వాటిని ఏకతాటి మీద తీసుకొచ్చి కేసీఆర్కి వ్యతిరేకత ఓటు బ్యాంక్ అంతా మనకు కావాల్సిన దగ్గరనే ఉంటే మనకి ఇబ్బంది లేదు. సో ఇట్లా మిత్రునికి మిత్రుడు శత్రువు అన్నట్టు ఇప్పుడు అవతల ఆపోజిట్లు ఉన్నోడు కూడా మనోడే అయితే జర ఆ యుద్ధం తీవ్రత అనేది కొంచెం తగ్గుతుంది. సో ఇట్లా బీఆర్ఎస్కు దూరం అవుతున్న ఓటు బ్యాంక్ అంతా ఆర్ఎస్పీ ద్వారా మూటగట్టి ఎన్నికలలో ప్రయోజనం పొందాలనుకురు. కానీ సమయానికి ఆర్ఎస్పీకి దెబ్బ పడ్డది, అటు బీఆర్ఎస్ కూడా దెబ్బ పడ్డది. ఓవరాల్గా మొత్తం కూడా బెడిసి కొట్టినటువంటి ప్లాన్. సో ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఓటమి తర్వాత కూడా కొన్ని సమీకరణాల దృష్ట్యా ఈమె బీసీలు అంటుంది. kavitha రాగానే బీసీ అంటుంది, బీసీ నినాదం, జాగృతి ద్వారా సపరేటు కార్యక్రమాలు, జాగృతి కార్యక్రమాలు చేయడం, సో పూలే విగ్రహం పెట్టాలనడం, మహిళా రిజర్వేషన్ అంశం గురించి అప్పుడే నేను కొట్లాడినా అని చెప్పుకోవడం, ఇట్లా అనేక అంశాలు kavitha బీఆర్ఎస్కు సంబంధం లేకుండా, బీఆర్ఎస్ క్యాడర్కు ఇన్వాల్వ్ చేయకుండా ఆమె సొంతంగా కొన్ని కార్యక్రమాలు చేసుకుంటూ పోతుంది. సరే, అయితే ఇట్లా బీసీ ఓటర్లు కానీ మిగతా వాళ్ళని ఆకట్టుకునే విధంగా kavithaను ప్రోత్సహించి kavitha ద్వారా ఈ యాంటీ కేసీఆర్ లేదా యాంటీ కేసీఆర్ అనే కంటే కూడా ఎట్లా కేసీఆర్ బిడ్డనే కాబట్టి యాంటీ కేసీఆర్ ఓటు బ్యాంక్ కంటే కూడా యాంటీ కాంగ్రెస్, యాంటీ ఇంకంబెన్స్ అంటారు కదా, ఈ యాంటీ ఇంకంబెన్స్ అంతా సో అధికార పార్టీ మీద ఉన్న వ్యతిరేక ఓటు బ్యాంక్ అంతా ఇప్పుడు ఎక్కడికి పోవాలి? కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న ఓటు బ్యాంక్ అంతా ఆల్రెడీ బీఆర్ఎస్ మీద కావాల్సినంత వ్యతిరేకత ఉంది ఇప్పటికే 10 ఏళ్లలో జరిగినటువంటి పరిస్థితులకి. వద్దనే మొన్ననే ఓడగొట్టారు కాబట్టి ఇప్పటికిప్పుడే బీఆర్ఎస్ సైడ్ మళ్ళీ అవకాశం లేదు. బీజేపీలో ఒకప్పటి కాంగ్రెస్ లాగా డిస్టర్బెన్సెస్ జరుగుతున్నాయి. మరి ఇప్పుడు ఈ ఓటు బ్యాంక్ అంతా ఎదురు చూస్తుంది ఒక ఆల్టర్నేట్ కోసం. ఆ ఆల్టర్నేటే kavitha అవుతుందని కనుక కేసీఆర్ అనుకుంటే దీనంత బ్లండర్ ఇంకొకటి లేదు. సో ఇది క్లియర్గా. సో రాజకీయ నాయకులు అట్లా విశ్లేషించినా కూడా తప్పే. kavitha ద్వారా ఎక్స్పెరిమెంట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఫెయిల్యూర్. ఎందుకంటే kavithaను కేసీఆర్ బిడ్డలాగానే చూస్తారు. ఇంకా ఒక మహిళా లిక్కర్ అనే రెండు అంశాలు ఒక దగ్గర వచ్చేసరికి ఖచ్చితంగా kavitha మీద కూడా చాలా పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉంది. kavitha ఆకట్టుకునే పరిస్థితుల్లో ఇప్పుడు లేదు. నిజంగానే మరో షర్మిల అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. అయితే ఇక్కడ ఏమన్నా కేసీఆర్ ఏదైనా ఎక్స్పెరిమెంట్ చేయాలి, కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఉన్న కాంగ్రెస్ వైఫల్యాలకు వ్యతిరేకంగా మారినటువంటి ఓటు బ్యాంకును మూట కట్టుకోవాలంటే కనుక కేసీఆర్ ముందున్న బెస్ట్ ఆప్షన్ వచ్చేసి హరీష్ రావు మాత్రమే. సో కేసీఆర్ కనుక నిజంగానే ఒక పార్టీ, లోకల్ పార్టీ పెట్టించి ఓటు బ్యాంక్ నటుమళ్ళించి దాన్ని మళ్ళా దాంతో పొత్తు పెట్టుకొని ఏదో ఒకటి చేసి మళ్ళీ అధికారంలోకి రావాలంటే కనుక Harish Rao is the best option. So Harish రావుతో కనుక సొంతంగా కొత్త పార్టీ పెట్టిస్తే అది ఎట్లా జరగాలంటే హరీష్ రావు కూడా కోరుకునేది ఏంటంటే, అరే హరీష్ రావు గిట్ల చేసిండు ఏంది, మా కేసీఆర్ మోసం చేసిండు ఏంది అని జనాలు అనుకునే టైంలో పెట్టిపోయాడు. ఆల్టర్నేట్ హరీష్ అన్ననే అనే టైంలో హరీష్ రావు తోటి పార్టీ పెట్టిస్తే కేసీఆర్ ఓటు బ్యాంకు హరీష్ రావుకి కేసీఆర్ ఓటు బ్యాంకు కలిసి వస్తుంది, BRS party cadre, so BRS cadre ఈ నెంబడే నడుస్తుంది, and Congress anti Congress vote bank కూడా ఇక్కడనే ఈయనకే కలిసి వస్తుంది. సో కొంత చాలా వరకు హరీష్ రావు వెంబడ కలిసి వచ్చే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. సో ఏదైనా పార్టీ కొత్తగా ఆలోచన చేయాలి, లోకల్ పార్టీకి స్కోప్ ఉంది, కాంగ్రెస్ వ్యతిరేక ఓటు బ్యాంకు మూటగట్టుకోవాలి, ఇంకేదైనా చేయాలంటే కనుక ఖచ్చితంగా హరీష్ రావు తోటి ఎక్స్పెరిమెంట్ చేస్తే కొంత వర్కౌట్ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఇక్కడ మనకు కనబడుతుంది. ఎందుకంటే సరే సిద్దిపేటలో ఆయన పరిస్థితి ఏంది, సిద్దిపేట ఆయన రాజకీయ పరిస్థితులు ఏంది, ఆ సిచ్యువేషన్ ఏందని ఇప్పుడు మనకి ఇక్కడ టాపిక్ కాదు. స్టేట్ టాపిక్ మాట్లాడుతున్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కాస్తో కూస్తో ఎన్ని కాళేశ్వరం అవినీతి అంశాలు వచ్చినా, ఇంకే అవినీతి అంశాలు వచ్చినప్పటికి కూడా ఎన్ని అవినీతి అంశాల్లో కూడా ఎంతో కొంత కేసీఆర్కు కేటీఆర్కు kavitha ఆపాదించినంతగా హరీష్ రావుకు ఆపాదించలేకపోతున్నారు. అంటే అంత వ్యతిరేకత అయితే హరీష్ రావు మీద కొంత రాలేదు. చేసి ఉండొచ్చు, నిజాలు నిజాలు వేరే ఉండొచ్చు, కానీ జనాలకు అంత వ్యతిరేకత అయితే లేదు. ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ కానీ సెకండ్ లీడరు లెవెల్ 2 క్యాడర్ అంతా కూడా హరీష్ రావు వెంబడ రావడానికి సిద్ధంగా ఉండే ఉంటారు. సో కేసీఆర్ అట్లాంటి ఏమైనా ఎక్స్పెరిమెంట్ చేయాలనుకుంటే హరీష్ రావుతో చేస్తాడు కానీ kavithaతో ఎందుకు చేస్తాడు అనేది ఇక్కడ పెద్ద క్వశ్చన్ మార్కు. సో ఇది అన్డౌటెడ్లీ ఇది ఒక చిన్న పంచాది, కుటుంబ పంచాది. మన ఆడబిడ్డ మన కొడుకుల గగ్గి కుళ్ళ ముచ్చట చెప్తా, కేసీఆర్ కొడుకు లగ్గం అవుతుంది ఈడ. కొడుకు లగ్గం అంటావా పట్టాభిషేకం అంటావా ఏదో ఒకటి, ఎవరికి? కేటీఆర్కి. మన తెలంగాణలో ఆడపిల్లలు కరెక్ట్గా తమ్ముళ్ళ లగ్గానికో అన్న లగ్గానికో కరెక్ట్గా టైం కలుగుతారు. నాకు 5 తులాల బంగారం పెట్టు, లేకపోతే ఒక 5 లక్షలు ఆడపిల్ల కట్నమి ఏదో ఒకటి ఇయ్యి, నాకు అప్పటిదాకా మంచిగా ఉండే ప్రేమతోటి. లగ్గంకు ముందే అత్తగారు అన్ని సెట్ అయిపోయినాక కట్నం కింద వస్తుందని తెలిసినాక ఈ కొడుకుకి ఎంత మంచి ఇస్తారో తెలిసిన తర్వాత అసలు మొలక అదే ముడత మంచం ఏదైనా మూల ముఖం అంతా ఇట్లా దొడ్డు పెట్టుకుంటారు. సో ఇట్లా kavitha కూడా కరెక్ట్ టైంలో దెబ్బ కొడుతుంది వీళ్ళని. ఇక పంపకాలు అయిపోతున్నాయి. రజతోత్సవ సభ ద్వారా ఇటు కేటీఆర్ ఇటు కేసీఆర్ మాత్రమే కనబడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ పట్టాభిషేకం అయిపోతుంది. ఇక కేటీఆర్కే పూర్తిస్థాయి బాధ్యతలు అప్పచెప్పబోతున్నారు. మొత్తం కేటీఆరే ఫైనల్, ఇక అయిపోయింది. ఇక రాష్ట్రం తర్వాత భవిష్యత్తు ఏం కనబడతలేదు, మా అన్నగాడు ఏదో ఒకటి చేసుకుంటాడు అనే తరుణంలో మరి నాకేంటి అని కవితక్క దుకాణం పెట్టింది ఇక. సో ఇది చిన్న పంచాయతీ తప్పితే ఇంత పెద్ద రాజకీయ పార్టీలు ఓ అంత ఆగమైపోయి అతలాకుతలమైపోయి మీడియాల కింద మీద పడి ఆగం కావాల్సిన అవసరం లేదు. సో ఖచ్చితంగా ఇది kavitha వాళ్ళ నాయన మీద వాళ్ళ అన్న మీద అలిగింది అంతే. దాన్ని చూసుకొని కొత్త పార్టీ పెడుతుందని దమన పెట్టినా దాన్ని ఎంబడ పోయి 4 రోజులు అలిగి ఆమె కావాల్సిన సాధించుకున్న తర్వాత మళ్ళీ వదిలేస్తుంది. ఆమె నా ప్రభావం చూపెట్టుకోవాలి, నా దమ్మింత, నా కథా కార్ఖాన ఇంత అని చూపెట్టుకొని మళ్ళీ కలిసిపోతుంది. నడిమిట్లో పోయినోడే బదనామవుతాడు. గతంలో షర్మిలక్క పార్టీ పెడితే ఆమె ఎంబడ పోయిన వాళ్ళ పరిస్థితి ఏమైందో మీకు తెలుసు. కవులు కానీ, కళాకారులు కానీ, రాజకీయ నాయకులు కానీ ఎవరైనా నమ్మిపోతిరా బిడ్డ, ఇక మీ ఇష్టం. సో ఇదైతే జరిగే అవకాశం ఉంది. సో మొత్తంగా మరి మీ అభిప్రాయాన్ని కూడా ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. మన అంచనా వరకు అయితే YD news Ramesh Potharaju అంచనా మేరకు అయితే కేసీఆర్ కనుక ఎక్స్పెరిమెంట్ కవితతోటి కేసీఆరే పెట్టిస్తుండ అంటే కనుక ఖచ్చితంగా అది ఫెయిల్యూర్ కాన్సెప్ట్ అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఏమైనా అవకాశం ఉంటే హరీష్ రావు తోటి అయ్యే అవకాశం అయితే ఉంది. ఓకే.